తెలంగాణలో కులగణనపై ఏర్పాటు చేసిన సబ్ కమిటీ భేటీ అయింది. మంత్రి uttam kumar reddy అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. కులగణన సర్వే రిపోర్టును సబ్ కమిటీకి అందించారు అధికారులు. తెలంగాణలో 50 రోజుల పాటు కులగణన సర్వే చేశారు. సర్వేలో 96.9% కుటుంబాలు పాల్గొన్నాయి. కేవలం 3.1% మంది సర్వేలో పాల్గొనలేదు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
సుమిత్ర, తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన సర్వేకు సంబంధించిన నివేదికను కాసేపటి క్రితమే ప్రణాళికా సంఘం కేబినెట్ సబ్ కమిటీకి అందించింది. uttam kumar reddy నేతృత్వంలోని సబ్ కమిటీ ఈ నివేదికపై సుదీర్ఘంగా చర్చిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దాదాపు తెలంగాణలో 50 రోజుల పాటు ఈ కులగణన సర్వే జరిగింది. దాదాపు 1,10,00,000 మంది కుటుంబాలు, అంటే దాదాపు 96.9% మందిని తెలంగాణలోకి సంబంధించిన ప్రజలకు సంబంధించిన జనానికి సంబంధించిన కులగణన సర్వే జరిగింది. ఈ సర్వేలో దాదాపు బీసీలకు సంబంధించి ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం కులగణనలో ఎన్ని ఏ ఏ కులాలకు సంబంధించిన మంది ఎంతమంది ఉన్నారో దానిపై ప్రధానంగా దృష్టి సారించింది. అందులో ప్రధానంగా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు స్థానికంగా ఎంత ఉండాలన్న దానిపైనే తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో ఈ కులగణన సర్వేలో దాదాపు 55.85% మంది బీసీలు ఉన్నారని చెప్పి ఇప్పటికే కులగణనలో తాజాగా తేలినట్టు తెలుస్తోంది. ఈ సర్వేపై సుదీర్ఘంగా కేబినెట్ సబ్ కమిటీ చర్చించిన తర్వాత ఈ నెల 5న మంత్రివర్గ ప్రత్యేకంగా సమావేశం కాబోతుంది. మంత్రివర్గ సమావేశంలో కులగణన సర్వే సంబంధించిన నివేదికపై చర్చించనున్నారు. అదే రోజు జరిగే అసెంబ్లీ సమావేశంలో ఈ సర్వేకు సంబంధించిన నివేదికకు ఆమోదం తెలిసిన తర్వాత స్థానిక సంస్థలోని ఎన్నికల్లో బీసీలకు కానీ ఇతర కులాలకు ఎన్ని రిజర్వేషన్లు, ఎంత మేర శాతం రిజర్వేషన్ కల్పించాలి దానిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సుమిత్ర,
అంటే కరుణాకర్, కొన్ని కుటుంబాలు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే పర్సంటేజ్ ఆఫ్ 3 అబోవ్ కొంతమంది ఈ సర్వేలో పాల్గొనలేనట్టుగా తెలుస్తుంది. దానికి రీజన్స్ ఏంటి?
అంటే మనం చూస్తున్నాం తెలంగాణలో దాదాపు 50 రోజుల పాటు ఈ కులగణన సర్వే జరిగింది. ఈ సర్వేలో దాదాపు 1,10,00,000 మంది కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొన్న పరిస్థితి. అందులో 96.9% ప్రజలు ఈ కులగణన సర్వేలో పాల్గొన్నారు. మిగతా వాళ్ళు స్థానికంగా ఉండని కారణంగా, అంటే తెలంగాణకు సంబంధించిన ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర దేశాల్లో ఉండడం కారణంగా స్థానికంగా నిర్వహించిన 50 రోజులు నిర్వహించిన సర్వేలో వాళ్ళు పాల్గొనలేకపోయినారు. అయినప్పటికీ మెజార్టీ శాతం అంటే దాదాపు 57% మంది ప్రజలు ఈ సర్వేలో పాల్గొన్నారు. దాదాపు 1,10,00,000 మంది కుటుంబాలు, 1,10,00,000 కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొన్నాయి. కాబట్టి దాదాపు 3% మినహా ఈ సర్వేలో మెజార్టీ ప్రజలు ఈ సర్వేలో పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకుందని చెప్పవచ్చు. ఈ సర్వేలో దాదాపు బీసీలు సగానికి పైగా జనాభాలో, తెలంగాణకు సంబంధించిన జనాభాలో సగానికి పైగా బీసీలు ఉన్నారని చెప్పి ఈ సర్వేలో తేలినట్టు తెలుస్తుంది. అందులో ప్రధానంగా 55.85% మంది బీసీలు తెలంగాణ జనాభాలో ఉన్నట్టు స్పష్టమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి స్థానిక సంస్థల్లో 50% మించి రిజర్వేషన్లు ఉండొద్దని చెప్పి సుప్రీంకోర్టు ఇప్పటికే తీర్పునిచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఏ విధంగా దీనిపై చర్యలు తీసుకుంటుంది, సగానికి పైగా జనాభా ఉన్న బీసీలకు రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఎంత మేర శాతం కల్పిస్తుందన్న దానిపై కొంత ఉత్కంఠ నెలకొంది. ఈ రోజు జరిగే కేబినెట్ సబ్ కమిటీ సమావేశంతో పాటు రేపు కూడా ఈ సమావేశం జరగబోతుంది. ఈ నెల 5న జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అదే రోజు జరిగే అసెంబ్లీ సమావేశంలో కులగణన సర్వే సంబంధించిన నివేదికను ప్రవేశపెట్టబోతున్నారు. స్థానిక సంస్థల్లో ఎంత మేర రిజర్వేషన్లు కల్పించబోతున్నారు అన్న దానిపై కొంత రాజకీయ వర్గాల ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
అంటే కరుణాకర్, 50 రోజులు ఏదైతే సర్వే చేశారో, ఏదైతే కులగణనకు సంబంధించి సర్వే చేశారో, అంటే అప్పుడు తీసుకున్న డీటెయిల్స్ కుటుంబ ఆర్థిక పరిస్థితికి సంబంధించి, కుటుంబంలో ఉన్న వ్యక్తులకు సంబంధించి అవన్నీ కూడా తీసుకున్నారు. అంటే ఈ కులగణన ద్వారా ప్రజలకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని అనుకోవచ్చు?
కులగణన సర్వే నిర్వహించడానికి ప్రధాన కారణం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పి డిమాండ్ చాలా రోజులుగా ఉంది. ఎందుకంటే జనాభాలో, తెలంగాణకు సంబంధించిన జనాభాలో సగానికి పైగా బీసీలు ఉన్నారు కాబట్టి అందుకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో పెంచాలని చెప్పి చాలా కాలంగా డిమాండ్ ఉంది. అందుకు సంబంధించి ఈ రోజు కులగణనకు సంబంధించిన ఈ సర్వేకి సంబంధించిన నివేదిక కేబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా దీనిపై నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తీర్పునిచ్చింది. స్థానిక సంస్థల్లో 50% మించే రిజర్వేషన్లు ఉండొద్దని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి సగానికి పైగా తెలంగాణ జనాభాకు సగానికి పైగా బీసీలు ఉన్నారని చెప్పి ఇప్పటికీ 55.85% మంది బీసీలు ఉన్నారని చెప్పి కులగణన సర్వేలో తేలిన నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే ఇదే సమయంలో ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించిన నివేదిక కూడా ప్రభుత్వానికి అందింది. కాబట్టి ఈ నివేదికను కూడా పరిశీలించిన తర్వాత అసెంబ్లీ సమావేశంలో ఈ నివేదిక ప్రవేశపెట్టిన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఈ కులాలకు సంబంధించిన రిజర్వేషన్లు ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయిస్తుంది దానిపై కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం.
Okay,
Sumitra.
thank you Karunakar for the updates.